Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి 12వ తేదీ 8వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే పోయిన వారంతో పోల్చుకుంటే కొంచెం రద్దీ అయితే తగ్గినట్టు కనిపిస్తుంది. మరి అలానే ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. వీడియో వివరాలకు వెళితే మరి
దండ పడకపోరా కట్టేసి దండ పడకపో.
రెండు కూడా కడపలలో ఉన్నాయి. ఏం చెప్పినారు కడి రేటు?
110.
1,10,000, 1,10,000గా చెప్తున్నారు. రైట్. ఏం చెప్పినారు కాడివి?
125.
1,25,000, 1,25,000గా చెప్తున్నారు. ఏనా పొలాలు ఉన్నాయి కలిపినాయి? ఆర్ఆర్. ఎక్కడి నుంచి ఇచ్చారనా?
తుమ్ములు.
తుమ్లంబీడు వాసేస్లు. గిల్లల భరోసా బాగున్నాయా?
బాగున్నాయి.
నెంబర్ చెప్పండి మీది.
93 47 88 10 75.
93 47 88 10 75. రైట్.
నువ్వు ఒకప్పుడు నువ్వు పునుకురు పప్పు అని చెప్తున్నా నీకు ఇప్పుడు 1.25 చెప్పాను.
1,25,000, 1,25,000 చెప్తున్నారు. ఏనా పొలంలో ఉన్నాయి కలిపినాయి?
కడపల్ల.
కడపల్లో. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్ములు వీడను.
నెంబర్ చెప్పండి.
97 04 60 22 68.
97 04 60 22 68. రైట్. కరెక్ట్ ఉండవు ఏదైనా అన్నీ. ఏం చెప్పినారు కాడివి?
ఇవే 145 చెప్పినాను.
1,45,000, 1,45,000 చెప్తున్నారు. ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి ఈ వారము?
ఈ రెండు జతలు వచ్చినావు.
రెండు జతలు వచ్చినాయా? తుమ్లంబీడు వాసేసలు ప్రైస్. మరి నెంబర్ అయితే నోటి లేదు అన్నకి, అక్కడ వాళ్ళ సహోదరుడు ఉన్నారు, వాళ్ళ దగ్గర సేకరిద్దాం. ఏం చెప్పినారు కాడివి?
1,46,000.
1.46 ఫ్రెండ్స్. మరి 1,46,000గా చెప్తున్నారు. రెండు కూడా పళ్ళని కలిపేసినాయా?
రెండు
గిలాల గురించి ఏం చెప్తారన్నా?
గ్యారంటీ కట్టుకోవచ్చు.
ఈ వారం ఇది ఒక్క జతని ఇంకా తెచ్చినారా?
అదే జత.
ఈ జత కూడా అవసరం జత ఉన్నాయా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
మళ్ళీ ఫ్యామిలీ.
ఫ్యామిలీ వాచెస్. నెంబర్ చెప్పండి మీది.
95 73 67 72 53.
95 73 67 72 లాస్ట్ 53. ఈ జత కానివ్వండి ఫ్రెండ్స్, మరి అలానే ఈ కాడి కానివ్వండి, ఈ రెండు జతలపై ఏ జత నచ్చినా నేరుగా కాంటాక్ట్ చేయొచ్చు. ఇవేం చెప్పినారు కాడి?
1.46 చెప్పు.
1.46, 1,46,000. ఏనా పళ్ళు అన్నీ వేసినాయి.
అన్నీ.
రైట్. అదే ఫ్రెండ్స్, మరి మన వారంతో పోల్చుకుంటే ఈ వారం మార్కెట్లో రద్దు అయితే పెద్దగా అయితే ఎద్దులు రాలేదు. మన వారమే బలమనే చెప్పుకోవచ్చు.
ఏం చెప్పినారు కాడివి? 1,50,000, 1,50,000గా చెప్తున్నారు. ఏ మనవి లేకుంటే డబ్బా ఒక్క నిమిషం. ఇచ్చారు ప్యాపిలి వాసెస్ 7995932992. రైట్. మన మొలగవల్లి వాసెస్లో గురునాథ్ యాదవ్ అన్నగారు ఇవి కాడి హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి కాటు. ఇది ఒక్క జత ఎంగి తెచ్చినారా?
మూడు జతలు వస్తున్నాయి.
మూడు జతలు. ఆ సైజు లెక్కలు టాప్ సైజు ఇవి అంటారా?
అవునా?
ఇవి టాప్ సైజు. ఏం చెప్పిన రేటు?
1.60 చెప్పినాను.
1,50,000, 1,60,000గా చెప్తున్నారు. సైజు కనిపిస్తున్నాయి కదా, ఏ సైజులో ఉన్నాయో.
గ్యారంటీ చెప్తాను.
గెలలైతే గ్యారంటీనా?
రెండు పక్కలు గ్యారంటీ.
రైట్. నెంబర్ చెప్పండి.
77 94 07 59.
77 94 07 59 95. దిట్టంగా కనిపిస్తున్నాయి కాడి, మంచి దిట్టంగా ఉన్నాయి. మీడియం సైజ్ కాట్ అని చెప్పుకోవచ్చు. ఏం చెప్పినారు కాడి ఇవి? ఏం చెప్పినారు రేటు?
కాడే 1.40 చెప్తాను.
1,40,000, 1,40,000గా చెప్తున్నారు. కానీ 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 జరగండి జరగండి. పళ్ళని కలిపినాయి కదా, గిరాల భరోసా ఏం చెప్తారు రైతులకి?
ఫోన్ కడపలు. గ్యారంటీ ఇస్తాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
బండికి గళంకి సంతకులూరు.
అన్నిటి గ్యారంటీ. సంతకొల్లూరు వాసెస్లో, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్తానా ఫ్రెండ్స్? మరి కాడిపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 9502293470 నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి.
నీకు ఎక్కించాలే బావ, మా వాడు కదా.
మీరు కూడా అమ్మాలి కదా, అమ్మాలి కదా.
ఏనా మీదేనా ఇది? ఒకటే ఉండదే?
ఒకటి కలిపింది.
ఏనా పళ్ళు ఉందా కలిపిందా? కలిపింది. ఏం చెప్పిన రేటు?
75.
75,000 ఫ్రెండ్స్. మరి 75,000గా చెప్తున్నారు. ఈ విధంగా ఉంది ఎద్దు అయితే. యాపకు వస్తుంటారు గిలంలో ఇది? ఎడంపక్క గ్యారంటీనా?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారనా?
తుగ్గలి.
తుగ్గలి వాసస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లానే. నెంబర్ చెప్పండి మీది.
90 93 81 55 99 86.
90 93 81 55 99 లాస్ట్ 86. మనోహర్. ఈ విధంగా ఉంది కదా ఎద్దు అయితే. రైట్.
నీకు తెలియమని ఏందానికి ఎద్దులే అన్న.
మనం అమ్ముతా వంట అమ్ముతుందా?
ఓ పని చేయి, ఓ పని చేస్తా.
కింద పట్టినావు పోయి సరే.
అవే వచ్చే జత.
ఇచ్చేసినావా? ఎంతకి ఇచ్చేసినావా?
1.10కి ఇచ్చాను.
1.10. మంచి సైజు అట్లయితే. ఇవేం చెప్పినారు ప్రస్తుతానికి రేటు?
95.
95,000, 95గా చెప్తా. గ్యారంటీనా?
గ్యారెంటీ.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద అవుతారు.
పెద్ద హోతూరు వాసి. నెంబర్ చెప్పండి.
93.
93.
81.
81.
86.
86.
38.
38.
91.
లాస్ట్?
91.
91. ఏం చెప్పినారు రేటున? 1.40, 1,40,000 చెప్తున్నారు. రైట్. ఏం చెప్పినారు రేటునా? 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. రెండు కూడా పళ్ళని కలిపేసినాయా? మొత్తానికి మీకు సంబంధించి ఈ వారం ఎన్ని జతలు వచ్చేసినాయి? ఇదొక కాడేనా? అంతే అంటే గిలాల గురించి ఏం చెప్తారు?
గురించి వాళ్ళు గ్యారెంటీ 10,000 పట్టుకుని.
అంతే అండి ఇచ్చారు.
మలిగేలు అబ్బా రంగానా పట్టి అనుకో చేత రంగానికి పట్టియాల అబ్బా రంగానికి.
నెంబర్ చెప్పండి మీది.
నెంబర్ అని చెప్పులే రంగానా.
91.
91.
82.
82.
44.
44.
36.
36.
79.
79. రైట్.
ఉండవని చేస్తారు నీకు.
చెప్పేస్తారు మరి ఇంకా అది. ఇక్కడ కూడా మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు మలుపులలో ఉన్నాయి.
కడల మలుపులు.
ఏం చెప్పిన రేటు?
1.45.
1,45,000, 1,45,000 చెప్తున్నారు. రైట్. ఓకే.
బాగోదు.
బాబోతాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఫ్యామిలీ.
ఫ్యామిలీ కానీ కానీ ఫ్రెండ్స్, మరి ఫ్యామిలీ వ్యాపారస్తులు కదా, ఆ నెంబర్ అయితే నోటి వ్యాపారస్తులు నేరుగా మాట్లాడుకోవచ్చు.
వాళ్ళు వానికి ఇస్తారు.
ఏం చెప్పినారు రేట్ ఇవి? 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? మలగల వాసేస్తారు.
రెండు రెండు గ్యారెంటీ. సరే సరే, దీనికి ఏమాత్రం దొరికినా వద్దు ఇది.
రైటా, జబర్దస్త్. కనిపిస్తున్నటువంటి
చెప్తానన్నా. నువ్వు చెప్తే ఇంత పట్టిస్తానని.
ఏం చెప్తున్నా కాడి రేటున?
1.75 చెప్తాను.
1,75,000, 1,75,000గా చెప్తున్నారు. రెండు కూడా పళ్ళని కలిపేసినాయి కదా.
వేసినాయి, కడల మలుపులు.
గెలాల గురించి ఏం చెప్తారు?
గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
కలతట్లన్న మంది.
కడచట్ల వాసేసి. మూడు ఎద్దులు, ఇది ఒక కాడి, అది ఒకటి సింగిల్ కదా. అదేం చెప్తున్నారు అది?
అది 56 చెప్తాను.
56,000. నెంబర్ చెప్పండి.
63.
63.
03.
03.
99.
99.
36.
36.
76.
లాస్ట్ 76 అట. ఈ విధంగా ఉన్న కాడ అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఫ్రెండ్స్ మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి కాడి వచ్చేసి బెనకల వాసెస్లు విశ్వ గారివి. ఉదయాన్నే వీటి వివరాలు సేకరించి కూడా వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. 1,76,000గా రేట్ అయితే చెప్తున్నారు. రెండు కూడా మలుపులు అవి. వీడియో ఉదయాన్నే వివరాలు సేకరించి అప్లోడ్ చేసాం ఫ్రెండ్స్. మరి ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడొచ్చు. అలానే ఈ వారం పత్తికొండ మార్కెట్కే టాప్ సైజ్ కాడని కూడా చెప్పుకోవచ్చు వాటిని. రేటువి
ఇవా? 1.5 చెప్పండి.
1,05,000, 1,05,000గా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయంటారా కలిపినాయా?
ఇలా పోలు.
అన్నీ వేసినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
బెణకలు.
బణకల్ వాసెస్లో. మీ పేరునా?
గంగాధర.
గంగాధరే. నెంబర్ చెప్పండి.
988.
988.
08.
08.
08 20.
20.
24.
24.
9.
9. ఏం చాలా వరకు తగ్గించినట్టయితే వ్యాపారం ఏం సమస్య అంటారు?
లే, అక్కడే మన ఇంటి ఇంటికాడ.
ఇంటికాడ ఇచ్చేస్తారా? సైజు గెలం కొట్టు కట్టు డబ్బులు కొట్టు అంటారా?
సరే.
ఇంటికాడే ఇంకా అంతే అంటారు. డబ్బు మన్మధుడు వల్లే కనిపిస్తుంది.
75. రెండు ఆరు పళ్ళు ఉన్నాయి.
ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
75.
1.75దా? 1,75,000గా చెప్తున్నారు.
ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళలో ఉన్నాయా?
రెండు ఆరు పళ్ళు.
ఒకవేళ రైతులు వచ్చి ఇదొక్కటైనా మాట్లాడుకునే అవకాశం ఉందా? కుడి పక్కది నచ్చిన రేటు వస్తే ఇస్తారంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక.
కర్ణాటక ఎద్దులు. మీ ప్రెజెంట్లోకి మీ సొంతూరు?
మా 50.
ప్యాపిలి వాసెస్.
70.
70.
75.
75.
72.
72.
2.
2.
60.
60 69 లాస్ట్ 03.
03.
నెంబర్ అయితే ఉంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. కావాలంటే సింగిల్ కూడా ఇస్తారట, కుడి పక్క దాన్ని కానీ ఎడం పక్క దాన్ని నేరు. ఏం కొంచెం గ్యాప్ ఇచ్చినట్టున్నావు అన్న, ఇంటి దగ్గర ఇచ్చేస్తా అంటావా?
ఏం గ్యాప్ లేదు అప్పు. గెలం కట్టినాకే మన దగ్గర గ్యారంటీ.
రైట్. ప్రస్తుతానికి ఇవి ఏం చెప్తున్నారు రేటు?
తన్నేదిలే పొడిచేదిలే. ఇవి 98 చెప్పినాం.
98,000, 98గా చెప్తున్నారు.
కందనాథ్ విలేజ్, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు డిస్టిక్.
ఫ్రెండ్స్ మన చందభాష అన్న గారి గురించి మనకు అర్థంగా తెలిసిన విషయమే. నెంబర్ చెప్పండి మీది.
63 01 70 23 53.
63 01 70 23 53. తిన్నారా?
ఇంకో ఉంది సింగల్.
సింగల్ ఉందా?
బ్లాక్ టైగర్ ఉంది మన దగ్గర.
ఆహా, ఏ రేట్లో ఉంది అది?
అది 85,000 చెప్తున్నాం.
85,000 చెప్తున్నారు. పళ్ళు మలుపుతా ఉంది.
85,000 చెప్తున్నాం. పళ్ళు కడమలు ఇప్పుడు అది కూడా.
రైట్. అన్న
58 లాస్ట్.
ఉందినా? ఎక్కడైపోతుందబ్బా?
ఏం చెప్తున్నారు కార్డు రేటునా?
1.40.
1,40,000, 1,40,000గా చెప్తున్నారు. గిల్లల గురించి ఏం చెప్తారు?
రెండు పక్కల గ్యారంటీ ఇస్తుంది.
అవునా? ఇంతకుముందు పట్టినట్టు అవి కూడా గ్యారంటీ కదా?
ఆవుగాని గ్యారంటీ.
నెంబర్ చెప్పండి మీది.
77 94 07 59 95.
77 94 07 59 95. ఎక్కడి నుంచి వచ్చారు?
మళ్ళీ వేలు గురునాథ్.
మొలగోలు వాసేస్తారు. గుర్నతనమేనా?
గురునాథ్.
కానీ కానీ ఫ్రెండ్స్ మరి ఏవి బిగ్ సైజులో ఉంది ఇది కూడా. మా ఇంతకుముందు చంద్ భాష అనేది కాంటాక్ట్ చేసాం కదా, ఆ కాడి కానివ్వండి, ఇది ఒకటి సింగిల్ కానివ్వండి, ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు.
అది
సేద్యానికైతే రెండు పక్కలనా? సేద్యానికైతే
రెండు పక్కలు ఎక్కడైనా కట్టుకున్నావు నువ్వు.
చేద్దానికి రెండు పక్కలు వస్తుంది అన్న. ఎవరైనా మనకు జతనియచ్చు ఉంటే కూడా మనం జతగా సింగల్గా ఇచ్చేస్తాం.
ఎవరి దగ్గర అమ్మకానికి కూడా మీరు తీసుకునే సిద్ధంగా ఉన్నారు దీనికి జత పడేది ఉంటే.
జత కావాలి మాకు.
ఓకేనా?
నిలబడితే చేస్తానని నిలబడాల మీరు. అంత పైకి కట్టుకుని
ప్యాపిలి భాష అసలు వివరాలు సేకరించాం ఆల్రెడీ. చూపిస్తుంది మనకు. ఏం చెప్పినారు కాడి రేటు ఇవి?
1.15.
1,15,000, 1,15,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
జొన్నగిరి.
జొన్నగిరి వాసెస్. ఎన్ని జతలు వచ్చిన మొత్తానికి?
ఇది ఒక జత.
ఇది ఒక్క కాడే. నెంబర్ చెప్పండి మీది.
2000 వస్తాయి పోతాయి. 9908.
9908 04 92 89.
04 92 89. నాకని చెప్తే ఈడు కాడి నానబెట్టుకుంటా చెప్తావా?
రైట్. ఏ ఒక్కటే పట్టుకున్నావు అబ్బా?
ఒకటి పోయిందని ఊర్లో ఒకటి వచ్చింది.
ప్రస్తుతానికైతే మార్కెట్కి ఒక్కటే వచ్చింది. ఏం చెప్తున్నారు దీని రేటు?
68 చెప్పినాను.
68,000, 68,000గా చెప్తున్నారు. ఏ పక్క వస్తుందా గెలంలా?
బాగా ఎడం పక్క పోతుంది.
ఎడపక్క గ్యారంటీనా?
ఏ పక్క గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలవీడి నుంచి వచ్చింది.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
91 77 38 07 91.
91 77 38 07 లాస్ట్ 91 అట. లెఫ్ట్ సైడ్ మంచి భరోసాతో వెళ్ళేద్దారని చెప్తున్నారు మనకైతే. ఈ విధంగా ఉంది కదా, నేరుగా మాట్లాడు. ఏనా చెప్పిన రేటు?
1.35.
1,35,000, 1,35,000 చెప్తున్నారు. రెండు కూడా గెల
పరస్ వాడు ఎడాన కట్టుకొని పొడిసేది తన్నేది ఏం లేదు.
అట్లదేం లేదంటారు,
వాడు కట్టుకొని ఇంకో తెచ్చింది.
అంతే అంటారా?
అంతే.
ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్ముడు వీడి నెల 9 63 29 90 17.
తుమ్మలంబూడి బాజీ. 99 63 29 90 లాస్ట్ 17.
ఏం చెప్పినారు కాడి రేట్నా?
1.30.
1,30,000, 1,30,000గా చెప్తున్నారు.
కలిపేసిన.
వాళ్ళైతే అని కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలబీడు.
తుమ్లంబీడు బాజ. గిరాలకైతే గ్యారంటీ. నెంబర్ చెప్పండి.
90 14.
90 14.
11.
11.
40 52.
40 52.
రెండు.
ఈ కాడ మీవేనా?
మావే.
ఇవేం చెప్పినారు?
అవి 1.35 చెప్పి.
1,35,000. ఈ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, ఈ రెండు జతలపై ఏ జత మనం మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినారు కాడి? 1,46,000గా చెప్తున్నారు, 1,46,000. ఎన్ని ఇచ్చేసినారా ఇక్కడ? ప్రస్తుతానికి మార్కెట్లో ఇచ్చేసినారా ఏమన్నా? ఇంకా లేదా? మొత్తానికి ఎన్ని జతలు వచ్చినాయి? నాలుగు జతలే వచ్చినాయి. ఇంతకుముందు కాంటాక్ట్ చేసినట్టు ఇవి ఇచ్చేసినట్టున్నారు మార్కెట్లో. ఉన్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి రేట్నా?
1.50 చెప్తే.
1,55,000గా చెప్తున్నారు.
ఎద్దులు ఖర్చుకునిలే, దగ్గర ఖర్చుకుని వెనక్కి వచ్చే సమస్య లేదు.
అంతే అంటే తగ్గేది లేదంట.
తగ్గేది లేదు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
మామ తుమ్మలు బీడ.
నెంబర్ చెప్పండి మీది.
99.
99.
49.
49.
78.
78.
45.
45.
38.
38. చిన్నారా?
మూడు కార్డులు ఉన్నాయి.
మూడు జతలు ఉన్నాయా? ఇచ్చేసినారా?
ఉన్నాయి. ఊర్లో రెండు కార్డులు ఇచ్చినాము, ఇంకా మూడు ఉన్నాయి.
ఎందుకు చిన్న ఊర్లోనా?
అవి ఒక జత 25కి ఇచ్చినాము, ఒక జత 14కి ఇచ్చినాము.
రైట్.
1.60 చెప్పాను.
1,60,000, 1,60,000 చెప్తున్నారు. రెండు కూడా పళ్ళని కలిపేసినాయా?
పుల్ల కడవలు.
గెలాల గురించి?
బాగా గ్యారంటీ.
బాగా పోతాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
9 0 1 2 3 4 6 2.
88 0 1 2 3 4 6 లాస్ట్ 2.
62.
62 లాస్ట్. రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. పర్లేదు, మరి దాదాపు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టు అని తెలుసుకోవచ్చు. ఎవరికైనా చేస్తే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.